పాత్రికేయ సోదరులకు అందరికీ నా నమస్కారం. ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఎక్కడో గోదావరి జిల్లాలో ఒక్క పౌల్ట్రీలో వచ్చిన దాన్ని పట్టుకుని దాన్ని ప్రొజెక్ట్ చేసి చాలా ఇవన్నీ ఈ పౌల్ట్రీ పరిశ్రమకి చాలా క్లిష్ట పరిస్థితులు తీసుకురావడం జరిగింది. యాక్చువల్గా ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఒక కోడి నుండి కోడికి మాత్రమే వస్తుంది. మనుషులకి చాలా అరుదుగా ఎక్కడో విదేశాల్లో విన్నాం, ఇక్కడ వచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇప్పుడు మనం ఎక్కడో వచ్చింది కాబట్టి దాని గురించి అన్ని జాగ్రత్తలు తీసుకోవటంలో తప్పేం లేదు. ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఒకవేళ ఎక్కడైనా హ్యూమన్కి వచ్చినా సరే, ఏ దేశాల్లో ఎక్కడైనా వచ్చినా సరే, అది సాధారణంగా మనం జలుబు ఎలాగొస్తుందో, జలుబు దగ్గు ఎలాగొస్తుందో అంత మాత్రమే వస్తుంది. అలాగే ఇప్పుడు జలుబు దగ్గు మనం ఎలా వైద్యం చేయించుకుంటున్నాం, అదే మందులు అదే వారం రోజుల్లో క్లియర్ అవుద్ది. దీనివల్ల ఎటువంటి ప్రాణానికి హాని కానీ ఎటువంటిది లేదని ప్రూవ్ అయింది. ఇవన్నీ అమెరికాలోనూ మళ్ళా ఇంగ్లాండ్లోనూ చాలా వెబ్సైట్స్ ఇవన్నీ వాళ్ళందరూ సిడిసి అన్నది వీళ్ళందరూ కలిసి ఇవన్నీ ప్రూవ్ చేయడం జరిగింది. దీనివల్ల ఎటువంటి హాని లేదన్నది. ముఖ్యంగా ఈ బర్డ్ ఫ్లూ ఒకవేళ ఎక్కడైనా వచ్చినా అందులో పనిచేసే ఎంప్లాయీస్ వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మాత్రం సరిపోతుంది. అలాగే ఆ చికెన్ని మనం తీసుకొచ్చి ఒకవేళ అటువంటి చికెన్ ఇంటికి తీసుకొచ్చినా సరే దాన్ని శుభ్రంగా కడిగి తర్వాత ఎవరైతే దాన్ని వండుతున్నారో వాళ్ళ చేతులు శుభ్రంగా సోప్తో వాష్ చేసుకుని వండితే అసలు ఎటువంటి ప్రమాదం లేదు. శుభ్రంగా వండుకుని తినాలి. ఎగ్ కానీ చికెన్ కానీ 74 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర ఏ బ్యాక్టీరియా కానీ ఏ వైరస్ కానీ డిస్ట్రాయ్ అవ్వాల్సిందే. మన ఇండియన్ కుకింగ్ కండిషన్స్లో 100 నుండి 120 డిగ్రీస్ సెంటీగ్రేడ్లో మనం కుక్ చేసుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వైరస్ సర్వైవ్ అవడానికి ఛాన్స్ లేదు. శుభ్రంగా తినొచ్చు. ఇప్పుడు మనం ఈ మామూలుగా తినటం వల్ల వచ్చిందన్నది దాఖలా ఎక్కడా లేదు. ఈ అపోహ వల్ల ఇప్పుడు అందరూ చికెన్ తినటం తగ్గించేసి తక్కినట్లు వైపు వెళ్తున్నారు. ముఖ్యంగా మనకి శరీరానికి ప్రోటీన్ చాలా అవసరం. ఇప్పుడు నేను 70 కేజీలు ఉన్నాను అనుకోండి, నేను 70 గ్రాములు ప్రోటీన్ తీసుకోవాలి.
ఒక 100 గ్రామ్స్ చికెన్లో 20 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. అలాగే ఒక ఎగ్ తింటే 6 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. ఎగ్స్ అన్నవి చాలా చాలా పోషక విలువలు కలిగిన, అందరూ తినాల్సిన ఎగ్. ఎగ్స్ తింటే కొలెస్ట్రాల్ పెరుగుద్ది, హార్ట్ అటాక్స్ వస్తాయి, అవన్నీ పాత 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 సిస్టమ్స్. ఇప్పుడు కూడా ప్రతిరోజు ప్రతి ఒక్కళ్ళు ఒక ఎగ్ తినొచ్చు. ఇంకా ఎగ్స్ తినాలంటే ఒక ఫుల్ ఎగ్ తిని తర్వాత 3-4 ఎగ్ వైట్స్ తినొచ్చు ప్రోటీన్ని కవర్ చేసుకోవటానికి. ఎగ్ తింటే హార్ట్ అటాక్స్ వస్తాయి అన్నది ఇది కరెక్ట్ కాదు. ఎగ్స్లో మామూలుగా vitamin A, E, D, omega 3 fatty acids ఇవన్నీ ఎన్నో పోషక విలువలు ఉంటాయి. ఆ కొలెస్ట్రాల్లో కూడా, అందులో కూడా HDL cholesterol ఉంటుంది. అంటే అది మంచి కొలెస్ట్రాల్. అది శరీరంలో సర్క్యులేట్ అవ్వటం వల్ల మంచి జరుగుద్ది కానీ చెడ్డ జరగదు. అలాగని కానీ ఎక్కువ తీసుకోకూడదు, మితమైన క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఒక్క ఎగ్ యోక్ రోజు తిన్నా సరే ఏమీ కాదు, అందులో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది. అలాగే చికెన్ విషయం చూసుకుంటే ఇప్పుడు ఈ ఎగ్ కూడా మనం ఫుల్ బాయ్ పూర్వం ఎందుకు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామంటే ఫుల్ బాయిల్ చేసి హాఫ్ బాయిల్ తినకూడదు, రా ఎగ్ తినకూడదు. పచ్చిగుడ్డు తాగేసేవాళ్ళు పూర్వం, అది చాలా పొరపాటు, అలా తాగకూడదు. బాయిల్ చేసుకున్నా సరే, ఆమ్లెట్ లాగా వేసుకున్నా సరే హాఫ్ బాయిల్డ్ కుదరదు, ఫుల్ బాయిల్ చేసుకుని తినాల్సిందే. అది తిన్నప్పుడు శరీరానికి మనకి ఇలాంటి ఎన్ని వైరస్లు ఎక్కడున్నా సరే ఎటువంటి హాని జరగదు. ఈ ఎగ్స్ రెగ్యులర్గా తినటం వల్ల బాడీ ఇమ్యూనిటీ పెరగటం కానీ, మజిల్ మాస్ పెరగటం కానీ, బోన్ స్ట్రెంగ్త్ పెరగటం కానీ ఇవన్నీ జరుగుతాయి. అలాగే చికెన్ విషయానికి వచ్చినప్పటికీ 100 గ్రాములు చికెన్ రోజుకి ప్రతిరోజు 100 నుండి 150 గ్రాములు చికెన్ తినొచ్చు, ఒక వారానికి 4-5 రోజులైనా సరే. 100 గ్రాముల చికెన్లోనే మనకి 20 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. మనకు కావాల్సిన ప్రోటీన్లో మ్యాక్సిమం కవర్ చేసేది, తక్కువ ఖరీదుకు వచ్చేది చికెన్. ఈ చికెన్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే స్కిన్ తినకూడదు, స్కిన్ మనకు హాని చేస్తుంది. ఈ చికెన్ అన్నది లీన్ మీట్ అనమాట, అంటే వైట్ మీట్. రెడ్ మీట్ ఏమో మటన్. మటన్లో ఎక్కువ ఫ్యాట్ ఉండటం, హార్ట్కి డ్యామేజ్ చేయటం ఇవన్నీ జరుగుద్ది. చికెన్ అన్నది లీన్ మీట్, అందులో కొలెస్ట్రాల్ ఇవన్నీ తక్కువగా ఉంటాయి. మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, చెడ్డ కొలెస్ట్రాల్ ఉండదు. LDL అన్నది చెడ్డ కొలెస్ట్రాల్. ఈ కొలెస్ట్రాల్ పెరిగిపోద్దని కూడా ఏం లేదు. 100 గ్రాములు చికెన్ రోజు తిన్నా సరే ఎటువంటి ఉండదు. అలాగే చికెన్ తిన్నప్పుడు ఇంకో జాగ్రత్త ఏంటంటే దాంట్లో ఆర్గన్స్ అంత మంచిది కాదు. ఈ లివర్ అని, కిడ్నీస్ అని ఎప్పుడైనా తినొచ్చు కానీ అవి రెగ్యులర్గా తినకూడదు. స్కిన్ అవాయిడ్ చేసుకుని చక్కగా చికెన్ తింటే, స్కిన్ అవాయిడ్ చేసేది, స్కిన్లెస్ చికెన్ తింటే శరీరానికి చాలా మంచి జరుగుద్ది. మనం తక్కిన ఆహార పదార్థాల్లో మనం ఇవ్వగలిగే ప్రోటీన్స్ తక్కువ ఉంటాయి. పప్పులో ప్రోటీన్ ఉంటుంది, అలాగే కొన్ని ఉంటాయి, కానీ ఇందులో ఉన్నంత ప్రోటీన్ ఎందులోనూ ఉండదు. మనకు 70 గ్రాముల ప్రోటీన్ రోజుకి రావాలంటే కనీసం 3-4 రోజులైనా చికెన్, ఎగ్ తింటాం అన్నది చాలా మంచిది. కాబట్టి ఎటువంటి అపోహలు ఉన్నా అది పెట్టుకోవటం అనవసరం. చక్కగా తినొచ్చు. మేము రోజు చికెన్ తింటానే ఉన్నాం. రోజు కాకపోయినా 3-4 రోజులైనా తింటున్నాం. ఏ ఒక్క రోజు మానలేదు, అంటే మాకు తెలుసు కాబట్టి. కాబట్టి అందరూ ఇవన్నీ గమనించి మీ అందరూ పాత్రికేయ సోదరులందరూ ఈ నిజాలను ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ నిర్వాహకులందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.